Hero Nagarjuna గారి చిన్న కొడుకుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు హీరో అఖిల్. ప్రస్తుతం ఇండస్ట్రీలో హిట్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు అఖిల్. ఇక పర్సనల్ విషయానికి వస్తే తన ఫ్యామిలీ ఫ్రెండ్ అలాగే బిజినెస్ మ్యాన్ కూతురైన జైనబ్ని హైదరాబాద్లో జూన్ 6న ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ సర్ప్రైజ్ చేశాడు. ఆ తర్వాత నాగార్జున గారు జూన్ 6న అఖిల్ జైనబ్ల వెడ్డింగ్ ఇంట్లో చాలా సింపుల్గా అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో జరిపించారు. జూన్ 8న గ్రాండ్గా రిసెప్షన్ అరేంజ్ చేయగా ఆ రిసెప్షన్కి ఎంతో మంది సెలబ్రిటీస్ హాజరయ్యారు. వెడ్డింగ్ తర్వాత నాగార్జున గారు అఖిల్ వెడ్డింగ్ ఫొటోస్ ను షేర్ చేసుకున్నారు. కానీ అఖిల్ ఇప్పటి వరకు కూడా వెడ్డింగ్ ఫొటోస్ ను కానీ పోస్ట్ కానీ చేయలేదు. దాదాపు పెళ్ళై 20 రోజుల తర్వాత అఖిల్ మొదటిసారిగా తన వెడ్డింగ్ ఫొటోస్ ను షేర్ చేస్తూ బ్యూటిఫుల్ పోస్ట్ చేశాడు. ఈ జూన్ 6, 2025 నా జీవితంలోనే బెస్ట్ డేలో కొన్ని మూమెంట్స్ ని షేర్ చేసుకోవాలని నా మనసుకి అనిపించింది. ఇన్ఫినిటీ అంటూ తన వెడ్డింగ్లో జైనబ్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేస్తూ నెగిటివ్ కామెంట్స్ రాకుండా సోషల్ మీడియాలో కామెంట్ సెక్షన్ని ఆఫ్ చేశాడు అఖిల్. ప్రస్తుతం అఖిల్ మ్యారేజ్ తర్వాత చేసిన ఫస్ట్ పోస్ట్ నెట్టింట బాగా వైరల్ అవుతోంది. అఖిల్ షేర్ చేసుకున్న అఖిల్ వెడ్డింగ్లోని అన్సీన్ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.